Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసాం. ఇదేంటంటే మేము కోనసీమ తిరుమల అంటే వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వచ్చాం. ఇక్కడైతే శనివారం రోజు ఎక్కడ లేని జనాలంతా ఇక్కడ కనిపిస్తారు మనకి. ఈ వెంకటేశ్వర స్వామి మహత్యం ఏమిటో తెలియదు కానీ జనసంద్రంతో ప్రతి వారం ఇక్కడ నిండిపోతూ ఉంటుంది. చూడండి, ఎప్పుడు ఏ శనివారం వచ్చినా ఖాళీ ఉండదు. మరి ఆ ఏడు శనివారాల వెంకన్న, ఏడు వారాల వ్రతం, ఏడు శనివారాలు ఏడేడు జన్మల పుణ్యఫలం, ఏడు ప్రదక్షిణలు అని ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఈ వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు. కోరిన కోరికలు తీరుతాయనే ఇక్కడ అందరి నమ్మకం. మేమైతే వెయ్యి నూట పదహారు టికెట్ తీసుకున్నాం. వన్ అవర్లో దర్శనం అయింది. దర్శనం అయిన తర్వాత బయటికి వచ్చి తర్వాత మేము మాకు వెయ్యి నూట పదహారుల టికెట్ తీసుకునే వాళ్ళకి ఏంటంటే ఇక్కడ మళ్ళీ గోత్రనామాలతో అర్చన జరుగుతుంది. ఆ అర్చన కూడా మాకు అయిపోయింది. ఆ అర్చనలో భాగంగా ఏంటంటే మనకి కండువా, బ్లౌజ్ పీస్ ఇస్తారనమాట. అక్కడ అర్చన అయిపోయిన తర్వాత ఇగోండి ఇదే ప్లేస్లో అర్చన జరుగుతుంది. అర్చన అయిపోయిన తర్వాత మేము కొంతసేపు విశ్రాంతి తీసుకొని అన్నదానం చేయడానికి కూడా వెళ్ళాము. మరి ఈ స్వామి మహత్యము తెలియదు మాకు. మేము కూడా ఒకటి అనుకొని ఇక్కడికి వచ్చాం. అది నెరవేరుతుందని ఆశతో మూడో వారం కంప్లీట్ చేసుకున్నాం. మన కలియుగ అవతారం శ్రీ వెంకటేశ్వర స్వామికి మనసుతో, భక్తితో, నిర్మలంగా, ఎలాంటి దురుద్దేశం లేకుండా ఆ స్వామివారిని మనం పూజిస్తే మనకి కోరిన కోరిక నెరవేరుతుంది అనే నమ్మకం అయితే మాత్రం మాకు కలిగింది. అందుకనే మేము దర్శనం చేసుకుంటున్నాం. ఇగోండి ఇక్కడ గోమాత దర్శనం కూడా చేసుకున్నాం. ఇలా ఏడు వారాలు వచ్చి ఈ వెంకటేశ్వర స్వామికి మనం దర్శించుకొని ఏడు ప్రదక్షిణాలు చేసుకుంటే మనకి ఏడు జన్మల పుణ్యఫలం లభిస్తుంది అని ఇక్కడ భక్తుల నమ్మకం. అందుకనే ఇక్కడ ప్రతి వారం భక్తులు సంఖ్య పెరుగుతూ ఉంటుంది.
మీకు కూడా ఇలాంటి నమ్మకం ఏమైనా ఉంటే తప్పకుండా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇంకా మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.